హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome to ఎంత అందమైన జీవితం. నేను ఇవాళ వీడియోలో మీకు కొన్ని హెయిర్ కేర్ టిప్స్ అనేది షేర్ చేయబోతున్నాను మీతోటి. హెయిర్ కేర్ టిప్స్ అంటే చాలా ఉంటాయండి. మనం ఇంట్లోనే చాలా వెరైటీగా చేసుకోవచ్చు అనమాట. మన వెంట్రుకల్ని షాంపూలు వేసి, కండిషనర్లు అవి వేసి, కెమికల్ ఉండే షాంపూస్ కానీ చాలా చాలా పాడు చేసేసుకుంటున్నాం. కాబట్టి ఇంట్లోనే మనకి ఏ విధంగా మనం హెయిర్ కేర్ని చేసుకోవచ్చు అనేది నేను ఇవాళ వీడియోలో నాకు తెలిసినన్ని కొన్ని టిప్స్ని మీతో షేర్ చేయబోతున్నాను. అందులో మనకి మెయిన్గా dandruff అనేది చాలామందికి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఈ టిప్స్ చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ఇది ఆల్రెడీ నేను చాలాసార్లు యూజ్ చేశాను. సో నాకైతే బాగా పనిచేసింది. సో అందుకే మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ పుల్లటి పెరుగు అండి, ఇది మీరు చూస్తున్నారు అనుకుంటున్నాను. సో ఇది పుల్లటి పెరుగు. ఇలా మీరు పుల్లటి పెరుగు తీసుకొని దీన్ని తలకి పట్టించాలన్నమాట. ఆయిల్ లేకుండా తలంటు స్నానం చేసిన తర్వాత ఆయిల్ అనేది లేకున్నప్పుడు తలలో ఆయిల్ అస్సలు ఉండకూడదండి. స్కాల్ఫ్ కూడా బాగా డ్రై అయిపోవాలి. తలంటు అయిన తర్వాత బాగా తలని ఎండబెట్టుకొని, అంటే వెంట్రుకలన్నీ ఆరిన తర్వాత మీరు స్కాల్ఫ్ అంతా కూడా బాగా ఆరిపోయిన తర్వాత ఈ కర్డ్ని తలకి పట్టించాలి. అంటే మనకి dandruff ఎక్కడ ఉందో అక్కడైనా సరే, లేకపోతే మొత్తం మీరు తలకి అంతా కూడా పట్టించినా పర్వాలేదు. సో కర్డ్ అనేది మనకి dandruffని బాగా తగ్గించేస్తుందండి. కానీ ఒక్కరోజు మీరు చేయడం వల్ల తగ్గదు అసలు. దీనికి కూడా కొన్ని టిప్స్ ఉన్నాయి, వాటిని కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ కర్డ్ అనేది పుల్లటి కర్డ్ అని చెప్పాను కదా, మీరు ఒకవేళ పాలు తీసుకొని ఇంట్లోనే మీరు పాలు తోడుపెట్టుకొని కర్డ్ని రెడీ చేసుకుంటే కనుక, అంటే పెరుగుని మీరు రెడీ చేసుకుంటే కనుక ఒక 2 to 3 days దాకా మీరు పెరుగుని బయట పెట్టాల్సి ఉంటుంది. అలా 2-3 రోజులు బయట పెట్టిన పెరుగుని మీరు తలకి పట్టించుకుంటే కనుక బాగా పుల్లగా ఉన్న పెరుగు అవ్వాలి. సో బాగా పుల్లగా ఉన్న పెరుగుని ఒకసారి ఇలా స్పూన్తో మొత్తం బీట్ చేసుకోండి. ఇలా క్రీముల్లా నీళ్ళు అస్సలు నీళ్ళు పోయొద్దండి, గట్టి పెరుగు తీసుకోండి. అలాగే పుల్లటి పెరుగు ఉండాలి. గట్టి పెరుగు పుల్లటి పెరుగు ఉంటేనే మీకు dandruff అనేది బాగా తగ్గుతుంది. సో ఈ పెరుగుని మీరు ఎలా తలకి పట్టించాలంటే, మనం హెన్నా రాసుకుంటాం, తలకి నూనె పెట్టుకున్నట్లు కాదు, మనం తలకి హెన్నా రాసుకుంటాం తెలుసా, మనకి స్కాల్ఫ్కి మాత్రం బాగా పట్టించాలి. అంటే ఎక్కడ మనకి dandruff ఉంటుందో ఆ ప్లేస్లో మీరు ఇలా చేతులతో కనుక, లేకపోతే ఒక స్పూన్ తీసుకోను, ఇలా చేతులతో కంపల్సరీ గ్లౌజ్ కానీ ఏదైనా వేసుకున్నా సరే, లేకపోతే పెరుగే కాబట్టి మీరు డైరెక్ట్గా వేసుకున్నా సరే, అలా చేతులతో తీసుకొని స్కాల్ఫ్కి అంటే మనకి తలకి బాగా పట్టించాలన్నమాట. మీరు వెంట్రుకలకి రాసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే వెంట్రుకలకు మీరు రాసుకున్నా కూడా పెరుగు బాగా కండిషనర్గా కూడా మీకు పనిచేస్తుంది అనమాట. సో అలాగే తలకి పట్టించిన తర్వాత ఒక 15 to 20 minutes దాకా వదిలేయండి. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ ఉన్నా కూడా పర్వాలేదు. అలా వదిలేసిన తర్వాత గోరువెచ్చటి నీళ్లతో తల స్నానం చేయాలి. సో ఇలా చేస్తే కనుక ఇది ఒక్కరోజు చేసి మానేస్తే మీకు అస్సలు తగ్గదు dandruff అనేది. ఇలా 4 డేస్ కంటిన్యూస్గా చేయండి. 3 to 4 days కంపల్సరీగా మీరు కంటిన్యూస్గా ఇలా పుల్లటి పెరుగుని తలకి పట్టించి 15 to 20 minutes maximum half an hour వదిలేసి తర్వాత మీరు గోరువెచ్చటి నీటితో షాంపూ వేసుకొని తలంటు స్నానం కనుక చేసుకుంటే dandruff అనేది చాలా వరకు తగ్గుముఖం పడుతుందన్నమాట. సో ఇది డాండ్రఫ్కి నేను చెప్పే టిప్స్ అండి. అలాగే మీరు ఈ టిప్స్ని కనుక ఫాలో అయితే కంపల్సరీగా మీరు దగ్గర దగ్గరగా 4 డేస్ దాకా మీరు యూజ్ చేస్తున్నట్లయితే మీరు వాడే టవల్స్ నుంచి దువ్వెన దాకా కడిగి కంపల్సరీగా కడగాలి. రోజు మీరు యూస్ చేసే పిల్లో కవర్ కూడా సరే రోజు మారు చేసి మీరు యూస్ చేస్తే ఆ 4 డేస్ ఈ టిప్స్ని ఫాలో అయినన్ని 4 డేస్ కూడా మీరు దువ్వెన మీ దువ్వెన వేరెవరికి ఇవ్వద్దు, మీరే వాడాలి. కడిగేసి వాడుకోండి దువ్వెన. అలాగే మనకి పిల్లో కవర్ కానివ్వండి, టవల్స్ కానివ్వండి, బట్టలు మీరు వేసుకునేవి 4 డేస్ అయితే మీరు డాండ్రఫ్కు తగ్గాలని చెప్పి ఏదైతే చేస్తున్నారో ఆ 4 డేస్ కూడా మీరు తగ్గేటట్టుగా అంటే మా టవల్ కానీ దువ్వెన కానీ కడిగేసి యూస్ చేయడం చాలా మంచిదన్నమాట. సో dandruff ఉండే వాళ్ళకి ఈ టిప్స్ అయితే బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ టిప్స్ కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఈ వీడియోని. మీకేమనిపిస్తుందని ఈ వీడియోని చూసిన వాళ్ళకి మీకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. నాకు కుదిరినంత వరకు నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. సో అలాగే మరొక టిప్స్ని కూడా మనం చూసేద్దాం ఇప్పుడు.
టిప్స్ నెంబర్ 2, మెంతి గింజలండి. మెంతి గింజల్ని మనకి అందానికి కానివ్వండి, ఆరోగ్యానికి కానివ్వండి, చాలా అంటే చాలా మంచిది. మనకి ఆరోగ్యపరంగా అయితే దాని గురించి నేను స్పెషల్గా ఇంకొక వీడియో మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు మనకి అందానికి గురించి చెప్పుకుందాం. అంటే మనకి వెంట్రుకల కోసం మనం చెప్పుకుంటాం కదా, హెయిర్ కేర్ గురించి చూస్తున్నాం ఈ వీడియోలో. సో హెయిర్ కేర్ గురించి అయితే తెలుసుకుందాం ఇందులో. సో ఈ మెంతుల్ని తీసుకోండి, బాగా క్లీన్గా ఉండే మెంతుల్ని అయితే మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఇలా అసలు ఏమీ లేకుండా క్లీన్గా ఉండేటువంటి మెంతులు తీసుకొని వీటిని ఒక గ్లాస్ దాకా గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి దీన్ని నానబెట్టాలి. ఎంతసేపు నానబెట్టాలి? Over night 8 to 10 hours, 8 to 10 hours వీటిని నానబెట్టాలి. సో నానబెట్టిన తర్వాత వీటిని బాగా రుబ్బుకోవాలి. అంటే ఫైన్గా రుబ్బుకోవాలి. మిక్సీలో అయినా మిక్సీలో, కుదిరితే రోట్లో, కుదిరితే రోట్లో. సో మీరు కొద్దిగా ఒక 2 స్పూన్ మెంతులు వేసినా కూడా ఇది రుబ్బిన తర్వాత పిండి అనేది ఒదుగుతుంది బాగా. మెంతి పిండి చాలా ఎక్కువ అయిపోతుంది కూడా. మీరు 2 స్పూన్లు వేస్తే ఒక గిన్నె నిండా కూడా మీకు రోట్లో కనుక మీరు రుబ్బుకుంటే గిన్నెకి పైనే వస్తుంది అనమాట. పిండి అనేది ఒక గిన్నె నిండా వస్తుంది. సో అంత పిండి అయితే ఒదుగుద్ది అనమాట మెంతి పిండి. సో అది అందరికీ తెలిసిందే. అది రుబ్బుకున్న తర్వాత మనం దీన్ని కొంచెం నీళ్లు పోసుకొని జారుడుగా రుబ్బుకోవాలన్నమాట. మెంతుల్ని రుబ్బుకున్న తర్వాత ఇందులో ఒక పించు అంటే ఒక స్పూన్ దాకా కొబ్బరి నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా కొబ్బరి నూనె వేసుకొని దాని తర్వాత అందులో సగం నిమ్మ చెక్కని పిండుకోవాలి. మెంతులు రుబ్బుకొని దాంట్లో ఒక స్పూను కొబ్బరి నూనె వేసుకొని దాంట్లో అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలన్నమాట. సో ఇదంతా కలిపిన మిశ్రమాన్ని బాగా ఒకసారి మీరు స్పూన్తో కలిపేయండి. బాగా స్పూన్తో కలిపిన తర్వాత దాన్ని మీరు తలకి పట్టించాలి. దీన్ని కనుక మీరు తలకి పట్టించండి. వీక్లీ 1 టైం ఇలా చేసి చూడండి. అంటే వారానికి ఒక్కసారి మీరు దీన్ని ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది మీకే ఒక నెలలో కానీ మీకు తెలిసిపోతుంది. సో మీరు బ్యూటీ టిప్స్ అయినా సరే, హెల్త్ పరంగా ఏ టిప్స్ అయినా సరే మీరు ఒకేసారి కనుక ఫాలో చేసి నాకు రాలేదు, మీరు చెప్పిన రిజల్ట్ అయితే నాకు దొరకలేదు అంటే అసలు రాదండి. ఏదైనా సరే తరచుగా మనం చెయ్యాలి కొద్ది రోజులు, దానికి కూడా కొద్దిగా టైం పడుతుంది కదా. ఏదైనా అంతే కదా, మనం అన్నం పెట్టగానే బియ్యం పెట్టగానే అన్నం అయిపోదు కదా, దాని టైం దానికి ఉంటుంది కదా. సో కుక్కర్లో పెడితే 10 నిమిషాలు, అదే మీరు గిన్నెలో వేసి అంటే పాత్రలో వేసి పెడితే అరగంట పడుద్ది. సో అలాగే మనకి ఏదైనా సరే తొందరగా రిజల్ట్ ఇచ్చేది అంత హెల్త్కి మంచిది కూడా కాదు కదా. కుక్కర్లో అన్నం వండితే మంచిది కాదు హెల్త్కి. షుగరు బీపీ ఉన్నవాళ్ళు కుక్కర్లో అన్నం తినకూడదు, అంటే పాత్రలో వేసి వండిన అన్నమే తినాలి, గంజి వంపిన అన్నమే తినాలని ఎలా చెప్తారు కదండి. అలాగే మనకి ఏదైతే స్పీడ్గా దొరికిద్దో, ఏ సక్సెస్ అయినా సరే ఏదైనా సరే స్పీడ్గా దొరికే దాంట్లో మనకి అంత హ్యాపీనెస్ అనేది ఉండదు, అలాగే హెల్తీగా కూడా ఉండదన్నమాట. మనకి నిదానంగా దొరికే రిజల్ట్లోనే చాలా హ్యాపీగా ఉంటుంది, మంచి రిజల్ట్ అనేది కూడా ఉంటుందన్నమాట.
సో మీకు ఈ టిప్స్ అయినా కూడా అంతే, నేను ఇందాకే చెప్పిన పెరుగు టిప్స్ అయినా సరే, ఇప్పుడు చెప్తున్న మెంతులు టిప్స్ అయినా సరే, సో వీటిని మీరు 4 to 5 times use చేసి చూడండి, చూసి మీకే తెలుస్తుంది. సో ఇవాల్టి వీడియోలో నేను చెప్పిన కొన్ని టిప్స్ అయితే నాకు తెలిసిన 2 టిప్స్ని నేను మీకు షేర్ చేశాను. ఇంకా ముందు ముందు ఇలాంటి టిప్స్లు ఏమన్నా మీకు కావాలనుకుంటే కనుక నేను తప్పకుండా కొన్ని వీడియోస్ని అయితే మీకు షేర్ చేస్తాను. సో నా ఛానల్లో మీకు వారానికి ఒకటే వస్తుంది కాబట్టి మీకు వీడియోస్ ఏవైనా మీకు కావాలి అనుకునే వాళ్ళు నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసేవి నాకు హెల్ప్ అవుతాయి. అలాగే వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీకు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా సరే యూస్ అవ్వచ్చు కదా. సో యూస్ఫుల్ వీడియో అని అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇకపోతే మెంతులు మనకి వెంట్రుకలకి, మనకి వెంట్రుకలు ఏమన్నా వీక్గా ఉన్నా సరే, అలాగే ఒక దాంట్లో 2 వెంట్రుకలుగా అంటే స్ప్లిట్ హెయిర్స్ అని అంటారు వాటిని, అవి ఒక దాంట్లో రెండులా చీలికల్లా వస్తాయి. వెంట్రుకల కొనలో చూస్తే మీకు చీలినట్టు ఉంటాయి అన్నమాట, బాగా డ్రై అయిపోయి ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాటికి మీకు ఈ మెంతులు టిప్స్ అనేది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అలాగే డ్రైనెస్, హెయిర్లో ఉండే డ్రైనెస్ని కూడా బాగా తగ్గిస్తుంది మెంతులో. మెంతులో ఉండే ఒక జిగురైన గుణం ఉంటుంది. మెంతు పిండి అయిన తర్వాత అందులో ఒక జిగురునెస్ అనేది వస్తుంది. సో అది మీకు వెంట్రుకలకి dandruff అంతా పోగొడుతుంది. అలాగే మీకు కండిషనర్గా కూడా పనిచేస్తుంది. మన హెయిర్ని ఎప్పుడు అయినా సరే మీరు తలకి వారానికి 2 నుంచి 3 సార్లు ఆయిల్ అనేది కంపల్సరీగా పట్టించాలి. స్కాల్ప్ ఎక్కువగా డ్రై అయినప్పుడు dandruff ఎక్కువ అవుతుంది. అలాగే మనం రోజుకి నీళ్లు తాగడం తక్కువ చేసుకుంటే కూడా మీకు dandruff అనేది ఎక్కువ అవుతుంది. మీరు నీళ్లు కనుక తప్పకుండా 10 to 12 glass నీళ్లు తాగాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి మనం నీళ్ళు ఎక్కువగా తాగలేం. అలాంటప్పుడు మీరు జ్యూస్ ఏదైనా తాగండి, లేకపోతే కుకుంబర్ తీసుకోండి. కుకుంబర్ తీసుకోవడం వల్ల మీకు హెల్త్ కూడా బాగుంటుంది. అలాగే అందులో ఉండే నీళ్ళు అంటే కుకుంబర్లో కూడా మనకి వాటర్ అంశం అనేది చాలా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా కుకుంబర్ని తీసుకోవడం మంచిది. నీళ్ళు ఎక్కువగా తాగని వాళ్ళు కుకుంబర్ తీసుకున్నా కూడా బ్యాలెన్స్ అవుతుంది. లేకపోతే మజ్జిగ తాగండి. టోటల్గా మీరు మజ్జిగ కానివ్వండి, పాలు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, మ్యాక్సిమం మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు అంటే రాత్రి మీరు పడుకునే లోపు 12 గ్లాస్ మినిమంగా తాగుండాలి మీరు. అంతవరకు తాగితే హెల్త్ బాగుంటుంది, అలాగే స్కిన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది తప్ప మీకు ఇంకా హెయిర్ కేర్ టిప్స్ అనేది నూనె తలకి పట్టించేటప్పుడు కొబ్బరి నూనె అనేది వేడి చేసుకొని మీరు తలకి నూనె పట్టించుకుంటే చాలా మంచిది. కొద్దిగా లైట్గా నూనెని వేడి చేసుకోండి, వేడి చేసుకొని తలకు పట్టిస్తే చాలా మంచిది. నేను మీకు ఒకవేళ ఇంకా హెయిర్ కేర్ టిప్స్ ఏమన్నా కావాలి అనుకునే వాళ్ళకి నాకు కామెంట్ చేయండి, వాటిని కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇవాల్టి వీడియో అయితే ఇదండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.